దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి. సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామివారి రజతపాదాలు, తులసీమాల, దశావతార వడ్డాణము, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి భూదేవి అమ్మవార్లు, ఇరువైపుల నాగాభరణము, కౌస్తుభం, స్వామివారి పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం. స్వామివారి ఉత్సవమూర్తులు సుదర్శనమూర్తి, భోగ శ్రీనివాసమూర్తి, లక్ష్మీమాల, స్వామివారి సూర్యఘటాలు.
లక్ష్మీ రమణ గోవింద, శ్రీమద్ రమారమణ గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి. సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామివారి రజతపాదాలు, తులసీమాల, దశావతార వడ్డాణము, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి భూదేవి అమ్మవార్లు, ఇరువైపుల నాగాభరణము, కౌస్తుభం, స్వామివారి పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం. స్వామివారి ఉత్సవమూర్తులు సుదర్శనమూర్తి, భోగ శ్రీనివాసమూర్తి, లక్ష్మీమాల, స్వామివారి సూర్యఘటాలు.
లక్ష్మీ రమణ గోవింద, శ్రీమద్ రమారమణ గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి. సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామివారి రజతపాదాలు, తులసీమాల, దశావతార వడ్డాణము, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి భూదేవి అమ్మవార్లు, ఇరువైపుల నాగాభరణము, కౌస్తుభం, స్వామివారి పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం. స్వామివారి ఉత్సవమూర్తులు సుదర్శనమూర్తి, భోగ శ్రీనివాసమూర్తి, లక్ష్మీమాల, స్వామివారి సూర్యఘటాలు.
లక్ష్మీ రమణ గోవింద, శ్రీమద్ రమారమణ గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి. సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామివారి రజతపాదాలు, తులసీమాల, దశావతార వడ్డాణము, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి భూదేవి అమ్మవారు, ఇరువైపుల నాగాభరణము, కౌస్తుభం, స్వామివారి పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం. స్వామివారి ఉత్సవమూర్తులు సుదర్శనమూర్తి, భోగ శ్రీనివాసమూర్తి, లక్ష్మీమాల, స్వామివారి సూర్యఘటాలు.
లక్ష్మీ రమణ గోవింద, శ్రీమద్ రమారమణ గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి. సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామివారి రజతపాదాలు, తులసీమాల, దశావతార వడ్డాణము, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి భూదేవి అమ్మవారు, ఇరువైపుల నాగాభరణము, కౌస్తుభం, స్వామివారి పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం. స్వామివారి ఉత్సవమూర్తులు సుదర్శనమూర్తి, భోగ శ్రీనివాసమూర్తి, లక్ష్మీమాల, స్వామివారి సూర్యఘటాలు.
లక్ష్మీ రమణ గోవింద, శ్రీమద్ రమారమణ గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి. సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామివారి రజతపాదాలు, తులసీమాల, దశావతార వడ్డాణము, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి భూదేవి అమ్మవారు, ఇరువైపుల నాగాభరణము, కౌస్తుభం, స్వామివారి పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం. స్వామివారి ఉత్సవమూర్తులు సుదర్శనమూర్తి, భోగ శ్రీనివాసమూర్తి, లక్ష్మీమాల, స్వామివారి సూర్యఘటాలు.
లక్ష్మీ రమణ గోవింద, శ్రీమద్ రమారమణ గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి. సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామివారి రజతపాదాలు, తులసీమాల, దశావతార వడ్డాణము, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి భూదేవి అమ్మవారు, ఇరువైపుల నాగాభరణము, కౌస్తుభం, స్వామివారి పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం. స్వామివారి ఉత్సవమూర్తులు సుదర్శనమూర్తి, భోగ శ్రీనివాసమూర్తి, లక్ష్మీమాల, స్వామివారి సూర్యఘటాలు.
లక్ష్మీ రమణ గోవింద, శ్రీమద్ రమారమణ గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి. సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామివారి రజతపాదాలు, తులసీమాల, దశవతార వడ్డాణము, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి భూదేవి అమ్మవారును, ఇరువైపుల నాగాభరణము, కౌస్తుభం, స్వామివారి పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం. స్వామివారి ఉత్సవమూర్తులు సుదర్శనమూర్తి, భోగ శ్రీనివాసమూర్తి, లక్ష్మీమాల, స్వామివారి సూర్యఘటాలు.
లక్ష్మీ రమణ గోవింద, శ్రీమద్ రమారమణ గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి. సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామివారి రజతపాదాలు, తులసీమాల, దశవతార వడ్డాణము, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి భూదేవి అమ్మవారును, ఇరువైపుల నాగాభరణము, కౌస్తుభం, స్వామివారి పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం. స్వామివారి ఉత్సవమూర్తులు సుదర్శనమూర్తి, భోగ శ్రీనివాసమూర్తి, లక్ష్మీమాల, స్వామివారి సూర్యఘటాలు.
లక్ష్మీ రమణ గోవింద, శ్రీమద్ రమారమణ గోవింద.
దర్శనం చేసుకోండి. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి. సుదర్శన చక్రము, పాంచజన్యము, వరదహస్తము, కటీహస్తము, స్వామివారి రజతపాదాలు, తులసీమాల, దశవతార వడ్డాణము, స్వామి వక్షస్థలంలో శ్రీదేవి భూదేవి అమ్మవారును, ఇరువైపుల నాగాభరణము, కౌస్తుభం, స్వామివారి పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం. స్వామివారి ఉత్సవమూర్తులు సుదర్శనమూర్తి, భోగ శ్రీనివాసమూర్తి, లక్ష్మీమాల, స్వామివారి సూర్యఘటాలు.
లక్ష్మీ రమణ గోవింద, శ్రీమద్ రమారమణ గోవింద.